ఫ్రెండ్స్, ఈ రోజున మరొక కొత్త రకమైనటువంటి పూలతో ఆ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ పూల పేరు మీకు తెలిస్తే, ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. తెల్లని పూలు. ఈ చెట్టు గురించి, ఈ పూల గురించి, వీటి కాయల గురించి కూడా మరి చిన్నప్పుడు పాఠాలలో, పాఠ్య పుస్తకాల్లో మనం చదువుకోవటం జరిగింది. ఇవి మీకు తెలిసి ఉంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రకృతి అంటేనే వేల రకాల పువ్వులతో, చెట్లతో, గాలి, నీరు, వాతావరణంతో అందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పూల వనంతో నిండి ఉంటుంది ప్రకృతి అనేది. తెల్లని మందారాల వలె ఉన్నటువంటి పూలు, వీటి పేరు మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ తుమ్మెద వచ్చింది చూడొచ్చు. ఆ పూల పుప్పొడి రేణువుల మీద ఉన్నటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ స్వీకరిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.